Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ అయితే మండే రోజు రొటీన్ మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నా. మార్నింగ్ మార్నింగ్ లేవగానే ఇక్కడ నేను జీరా వాటర్ అయితే పెట్టుకుంటున్నానండి. ఒక కప్పు వాటర్కి ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసి ఇలా బాగా మరగబెట్టిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కప్లోకి అయితే వేసేసుకుని తాగాలి. ఇది చాలా మంచిదంటండి హెల్త్కి. నా హెల్త్ ప్రకారం చూసుకుంటే ఈ వాటర్ నాకు బెస్ట్ అని చెప్తున్నారు. అందుకనే కొత్తగా ఒక హ్యాబిట్ని నా లైఫ్లోకి అయితే ఎంటర్ చేస్తున్నాను. ఈ రోజు నుంచే స్టార్ట్ అండి. సో ఇక్కడ నుంచి డైలీ ఒక కప్పు జీరా వాటర్ అయితే తాగాలని అనుకుంటున్నా. నిజానికి జీలకర్ర అంటే నాకు చాలా చిరాకండి, అసలు ఇష్టం ఉండదు. సో పోపులో కూడా చాలా తక్కువ వేస్తూ ఉంటాను నేను. ఇంకా నా హెల్త్ ప్రకారం జీరా వాటర్ నాకు చాలా మంచిదని ఇంకా మా హస్బెండ్ అయితే బాగా సెర్చ్ చేశారనమాట గూగుల్లో. సెర్చ్ చేసి డైలీ నువ్వు ఒక కప్పు ఇలా జీరా వాటర్ అయితే తాగాలనేసి స్ట్రిక్ట్గా ఆయన ఒక డెసిషన్ అయితే తీసుకున్నారనమాట. సో ఫాలో అయితే తప్పట్లేదు, ఇంకా తాగుతున్నానండి. మండే నుంచి అయితే స్టార్ట్ చేశానమాట. సో మనకు కొన్ని ఇష్టం లేకపోయినా అవే మన హెల్త్కి మంచివి అవుతాయి. సో ఇలాంటివి అలవాటు చేసుకుంటే తప్పేం లేదండి. ఇంకా ఇక్కడ నేను కాలీఫ్లవర్ అయితే బాయిల్ చేసేసుకుని ఇలా ప్లేట్లోకి అయితే చక్కగా వలిచేసి పక్కన పెట్టేసుకున్నా. సో ఈ కర్రీ కూడానండి నా హెల్త్కి మంచిదన్నమాట. ఇవాళ నుంచి ఇంట్లో ఉండే ప్రతి ఫుడ్ కూడా నా హెల్త్ ప్రకారమే తీసుకొస్తున్నారు మా హస్బెండ్ అయితే. సో ఏ ఫ్రూట్స్ తింటే మంచిది, వెజిటేబుల్స్ ఏం తీసుకుంటే మంచిది, ఇంకా జ్యూసెస్ ఇలాంటివన్నీ కూడా చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నారనమాట. సో యాక్చువల్గా నాకు కొంచెం హెల్త్ అయితే బాగాలేదండి, దాని గురించి ఇదంతా కూడా. ఇంకా నా గురించి నేను చాలా తక్కువ కేర్ తీసుకుంటూ ఉంటాను. టైంకి తినకపోవడం, ఎప్పుడో తినటం, దానివల్ల గ్యాస్ ట్రబుల్స్ ఇలా లేనిపోని ఇష్యూస్ అన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి అనమాట. సో స్టమక్ పెయిన్ కూడా ఎక్కువగా వస్తూ ఉంది. ఇంక ఇదంతా కూడా ఇలా అయితే కుదరదనేసి ఇంకా మా హస్బెండే మంచిగా డెసిషన్ తీసుకున్నారనమాట. ఇలా కాదు, నేను టైం టేబుల్ ప్రకారం ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ చేస్తాను, సో దాని ప్రకారమే నువ్వు ఫుడ్ తీసుకోవాలి అనేసి లిస్ట్ అయితే ప్రిపేర్ చేశారు. ఇంకా ఆ లిస్ట్ ప్రకారమే నేను కూడా ఫాలో అవుదామని అనుకుంటున్నా, ఎందుకంటే హెల్త్ అసలు బాగుండట్లేదు అనమాట. సో దాని గురించి తప్పదండి, ఆరోగ్యం కావాలనుకుంటే కొన్ని ఫాలో అవ్వాలి, ఇష్టం లేనివి ఎన్నో తినాల్సి కూడా ఉంటుంది. అవన్నీ కూడా తినాలని అనుకుంటున్నా. ఇంకా పాపకైతే ఇక్కడ హార్లిక్స్ కలిపేస్తున్నానండి. మండే రోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంకా నేనైతే ఫ్రూట్స్ కట్ చేసుకున్నా, పాపకు కూడా ఫ్రూట్స్ స్నాక్స్ పెట్టేసి ఇలా బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో హార్లిక్స్ అయితే కలిపేస్తున్నా, పాలు వేడి చేసుకుని ఇంకా తనకి అవి పట్టించేసి తనని స్కూల్లో అయితే డ్రాప్ చేసి రావాలి. యాక్చువల్గా అసలు స్కూల్కి పంపించాలని కూడా అనుకోలేదండి, కాకపోతే ఎగ్జామ్స్ అనమాట. ఇప్పుడు దసరా ముందు ఎగ్జామ్స్ ఉంటాయి కదండి, ఎఫ్ఏ వన్ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి మా పాపకి. కాలీఫ్లవర్ కర్రీలో ఆలుగడ్డ కూడా వేస్తే చాలా బాగుంటుందండి. కాకపోతే నేను ముందు రోజే ఆలు కర్రీ చేశాను, ఇంకా అందుకని అవాయిడ్ చేశాను. కాలీఫ్లవర్ ఆలుగడ్డ కూర అయితే చాలా బాగుంటుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇక్కడ కర్రీ అయితే అయిపోయిందండి. నేను కంప్లీట్గా షూట్ అయితే చేయలేదు, సో ఇక్కడ వరకే తీసాను. ఇంకా తర్వాత పాపకి రైస్ కలిపేసి యాపిల్ కూడా కట్ చేసేసి బాక్స్లో అయితే వేసేసాను అనమాట. ఇంకా టైం కూడా అయిపోతూ ఉంది. ఆ రోజు నైన్ వరకు పంపించానండి స్కూల్కి. యాక్చువల్గా అయితే ఎయిట్ థర్టీనే, హెల్త్ బాగాలేక కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా మనకి బాగున్నా బాగోకపోయినా ఇంట్లో పనులు అయితే తప్పవు కదండి. సో మెయిన్గా చేసుకునే కొన్ని పనులు కూడా ఉంటూ ఉంటాయి, అవన్నీ కూడా ఫాలో అవ్వాలి.
ఇంక ఇలా ప్యాక్ చేసేసి తనకి స్కూల్లో అయితే వదిలేసి వచ్చాను. ఇంకా వచ్చిన తర్వాత యథావిధిగా ఇల్లు అయితే చిందరవందరగానే ఉందండి, ఇలా ఉందన్నమాట. సో అస్సలు చేయాలని లేకపోయినా ఓపిక తెచ్చుకుని చేసేస్తున్నాను కొన్ని కొన్ని పనులు. మా హాల్ అయితే నాకు అస్సలు నచ్చట్లేదు. యాక్చువల్గా మేక్ ఓవర్ చేద్దామని అనుకున్నాను, అది కొంచెం డిలే అవుతూ వస్తుంది. ఇంక ఈ మధ్య హెల్త్ ఇష్యూ కూడా కొంచెం ఉందన్నమాట. సో దాని గురించే నేను కొంచెం ఆగాను. మళ్ళీ హెల్త్ బాగోకుండా ఎక్కువ వర్క్ పెట్టుకున్నాం అనుకోండి బర్డెన్ పడిపోతుంది కదా, సో అందుకని కొంచెం ఆగాను అనమాట. ఇలా ఉంది హాల్ అయితే ప్రజెంట్. నాకు అస్సలు నచ్చట్లేదండి మా ఇల్లు. ఏమన్నా వర్క్ చేద్దామని పెండింగ్ పెడతా ఉన్నాను అనుకోండి, అది క్లీన్ చేయబుద్ధి కాదు, అటు ఇటు కాకుండా అయిపోతూ ఉంటుంది నాకైతే. ఇంకా టీవీ యూనిట్ అయితే అసలు చెప్పక్కర్లేదండి, చాలా అంటే చాలా గలీజ్గా ఉంది. నేను పైన పైన ఏదో క్లీన్ చేస్తున్నాను కానీ మనస్ఫూర్తిగా అయితే చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఇక్కడ కవర్ చిరిగిపోయిందనమాట. ఇక్కడ కిందకి వేలాడించాను కదా, కవర్ అంతా కూడా చిరిగిపోయి ఇలా సగం కనిపిస్తూ ఉంది లోపల వైపు, అస్సలు బాగాలేదు. ఇంకా ఈ మూలకి పెట్టుకున్న ఫ్లవర్ వాజులు కూడా దుమ్ము పట్టేసి ఉన్నాయి. ఇంకా ఆకులన్నీ కూడా కిందికి బెండ్ అయిపోయినాయి అండి. యాక్చువల్గా పైకి ఉంటాయి కదా, సో ఇలా కింది వైపుకి వచ్చేసినాయి. ఇవన్నీ తీసేసి చక్కగా వాష్ చేసి మరలా కొన్ని రోజులాగా పెట్టుకుంటే బాగుంటాయి. ఇంకా కంటిన్యూగా మనం ఒకేలాగా కూడా చూడలేం కదండి, హాల్ అయినా సరే, కిచెన్ అయినా సరే, బెడ్రూమ్ అయినా సరే. అలా డిఫరెంట్ డిఫరెంట్గా సర్దుకుంటూ ఉంటే లుక్ బాగుంటుంది, మనకు కూడా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది ఇంట్లో. సో అందుకని ఎప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా సర్దుకుంటూ ఉండాలి. సో ఏముండదండి, కర్టెన్స్, ఫ్లవర్ వాజెస్, తర్వాత టేబుల్ మీద వేసుకునే క్లాత్స్ ఉంటాయి కదా, సో అలాంటివన్నీ కూడా చేంజ్ చేసుకుంటూ బెడ్షీట్స్ కానీ, సోఫా కవర్స్ కానీ, తర్వాత పిల్లో కవర్స్ కానీ ఇవన్నీ కూడా చేంజ్ చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా లుక్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. సో ఇవన్నీ ఫాలో అయ్యామనుకోండి, మంత్లీ వన్స్ మనం ఇలా క్లీన్ చేసుకుంటూ ఉన్నామంటే ఇల్లు మనకి చాలా బాగుంటుంది. సో నా ఉద్దేశ ప్రకారం ఏంటంటే బయట మనం ఎక్కడెక్కడ తిరిగి వచ్చినా కూడా ఇంట్లోకి రాగానే హాయిగా అనిపించాలి. సో అంత బాగుండాలి మా ఇల్లు అయితే అని నేను అనుకుంటూ ఉంటానన్నమాట. ఉన్నంతలోనే నీట్గా చక్కగా పాజిటివ్గా సర్దుకున్నాం అనుకోండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా నాకైతే ఇంట్లోనే నచ్చుతుందండి, ఇంకెక్కడికి వెళ్ళినా కూడా ప్లేస్ బాగున్నా కొద్దిసేపు మాత్రమే ఉండగలుగుతాం కదా. సో బయట అంత మంచి ప్లేస్లో టైం స్పెండ్ చేసి వచ్చినా కూడా ఇంటికి రాగానే మన ఇల్లు కూడా మనకి నచ్చాలి అని నా ఉద్దేశం అనమాట. ఇంక ఇల్లంతా కూడా ఊడ్చేస్తున్నానండి. సోఫా, బెడ్ అన్నీ సెట్ చేసుకొని ఇంకా చిందరవందరగా పడేసిన వస్తువులన్నీ కూడా ఎక్కడవక్కడ సర్దేసి హాల్ అంతా కూడా నీట్గా ఊడ్చేసాను. సో లోపల బెడ్రూమ్, కిచెన్ నుంచి స్టార్ట్ చేశానండి. ఇంకా మెల్లమెల్లగా హాల్ క్లీన్ చేసుకుంటూ ఇలా మూలకైతే నెట్టుకొచ్చేస్తాను చెత్త అంతా కూడా. ప్రతిరోజు ఇంతేనండి, ఒక్కోసారి అటువైపు తుడుచుకుంటూ వెళ్తాను, ఒక్కోసారి ఇటువైపు నుంచి తుడుచుకుంటూ వెళ్తాను అనమాట. అంటే చెత్త ఎక్కువగా ఎక్కడ ఉంటుందో చూస్తాను, సో దాని ప్రకారం అటువైపే నేను ఊడ్చేస్తూ ఉంటాను. ఇంకా తర్వాత మాప్ కూడా పెట్టేస్తున్నాను పై పైన. హాల్ ఒకటే పెడుతున్నానండి. ఇంకా హెల్త్ అయితే కొంచెం బాగాలేదన్నాను కదా, ఇంకా అందుకని అనమాట హాల్ ఒకటి పెడతామని అనుకుంటున్నా.
సో ఇలా హెల్త్ బాగాలేకపోయినా ఇంట్లో పనులు కూడా మేనేజ్ చేసుకుంటూ ఉండాలి కాబట్టి మెయిన్ మెయిన్గా మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు పనులు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా మాప్ పెట్టిన తర్వాత హాల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. కొంచెం బెటర్గానే ఉందండి. ఇంకా ఈ హాల్ మేక్ ఓవర్ అయ్యే వరకు నాకైతే ఎంత సర్దినా కూడా అందంగా అనిపించదు. మైండ్లో ఫిక్స్ అయిపోతుంది అనమాట, ఒకటి అనుకుంటాం కదా, సో అదే ఆలోచన ఉండిపోతూ ఉంది. ఎంత సర్దినా నాకైతే నచ్చడం లేదు. సో ఇది లుక్ మార్చే వరకు కూడా నాకు మనసులో ఈ మాట తిరుగుతూనే ఉంటుంది. ఇంకా బయట కూడా మొక్కలు అవన్నీ మంచిగా ఉన్నాయండి. వర్షాలు కూడా పడుతూ ఉన్నాయి అప్పుడప్పుడు. నిన్న ఫుల్ వర్షం పడిందనమాట. ఇక్కడ మొత్తం వాటర్ స్టోర్ అయిపోయినాయి. మొత్తం అంతా కూడా నెట్టి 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 కిందకైతే పంపించేసాను వాటర్ని. ఇక్కడ స్టోర్ అయిపోతూ ఉంటాయండి వాటర్ అయితే. ఇంకా బయట క్లైమేట్ ఇలా ఉంది. కిచెన్ వర్క్ కూడా పెండింగ్ ఉంది. సో అది కూడా క్లీన్ చేసేసుకుంటే అయిపోతుంది. ఫస్ట్ అయితే వంట అయిపోయిన తర్వాత గ్యాస్ అంతా కూడా క్లియర్ చేసేసుకోవాలి కదా. ఇంకా దానికోసమే కిచెన్ క్లీనర్ అయితే తీసుకున్నా. ఇంకా అలాగే బీకో వాళ్ళది టిష్యూస్ యూస్ చేస్తున్నాను చెప్పాను కదా, సో ఒక టిష్యూ తీసుకున్నానండి. ఆల్రెడీ ఒకసారి అయితే యూస్ చేసి వాష్ చేసేసి చక్కగా ఆరబెట్టాను అనమాట. ఇంక ఇప్పుడు దాన్ని యూజ్ చేసి మళ్ళీ గ్యాస్ అయితే ఒకసారి తుడిచేద్దామని అనుకుంటున్నా. బాగున్నాయండి టిష్యూస్ అయితే. క్లాత్ అయితే రెగ్యులర్గా వాష్ చేసుకుని రిపీటెడ్గా వాడుతూ ఉంటాం కదా, సో దానికన్నా ఇది బెస్ట్ అండి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ యూజ్ చేసేసి ఇంకా పడేసేయచ్చు డస్ట్బిన్లో. అలా అయితే ఉన్నాయన్నమాట. నాకైతే బాగా నచ్చాయి. నేను ఒక రోల్ తెప్పించుకున్నా, సో అదే వాడుతూ ఉన్నాను అనమాట. ఇప్పటివరకు ఒక పది టిష్యూస్ అయితే యూజ్ చేసి ఉంటాను. ఒక్కొక్కటి వచ్చేసి ఒక ఫోర్ టైమ్స్ యూజ్ చేసుకోవచ్చు అండి. మన కిచెన్ కొంచెం నార్మల్గా ఉంటే ఒక ఫోర్ టైమ్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు. లేదు బాగా మెస్సీగా ఉందనుకోండి టూ టైమ్స్కి అది మనం పడేసేయచ్చు అనమాట. ఒకసారి వాష్ చేయగానే టిష్యూకి అంటుకున్న డస్ట్ అంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. అంత శ్రమ పడే పని లేదనమాట. నేను ఏదో ప్రమోషన్ చెప్తున్నట్టు చెప్తున్నా కదా, అంతేం లేదండి. ఇంకా అలా అనమాట. గ్యాస్ క్లీన్ చేసుకున్నాక కింద వెనక వైపు కూడా చక్కగా ఒకసారి స్ప్రే చేసేసుకొని నీట్గా తుడిచేసుకుంటా ఉన్నాను. ప్రతిరోజు వంట అయిన తర్వాత ఖచ్చితంగా ఈ పనులు అయితే చేసుకోవాలండి. కిచెన్ నీట్గా ఉండాలన్నా, స్మెల్ లేకుండా ఉండాలన్నా ఈ పని మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే అనమాట. క్లీన్ చేయకుండా అలాగే వదిలేసామనుకోండి స్మెల్గా ఉంటుందన్నమాట కిచెన్ అంతా కూడా. మార్నింగ్ మనం కర్రీస్ డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటూ ఉంటాం కదా, సో ఆ ఫ్లేవర్ అంతా కూడా కిచెన్ పట్టేస్తూ ఉంటుంది స్మెల్. సో విండోస్ ఉన్నాయి కాబట్టి ఎంతో కొంత బయటకు వెళ్ళిపోతుంది. కాకపోతే అక్కడ నూనె అదంతా కూడా చిదిమేస్తుంది కదండి గ్యాస్కి ఇరువైపులా, తర్వాత బ్యాక్ సైడ్ కూడా. అందుకని ఎప్పటికప్పుడే రెగ్యులర్గా మనం క్లీన్ చేసేసుకుంటూ ఉండాలి. మొత్తం క్లీనింగ్ అయ్యాక చక్కగా వాష్ చేసేసానండి టిష్యూ అయితే. బాగుందన్నమాట, నీట్గానే ఉంటుంది నాకు కిచెన్ ఎప్పుడు కాబట్టి అంత డస్ట్ అయితే లేదు. ఇంకా అది నీట్గా వాష్ చేసేసుకుని పైన ఆరబెట్టేసుకున్నా. ఇంక ఇక్కడ ఏంటంటే నా కిచెన్ ఇంకొంచెం అందంగా ఉంచాలని అనుకుంటున్నా. సో దానికోసమే నేను ఇవి మీషోలో ఆర్డర్ పెట్టుకున్నానండి. హ్యాంగింగ్ ఫ్లవర్ పాట్స్ అనమాట.
ఇలా మూడైతే వచ్చాయి హ్యాంగ్ చేసుకోవడానికి. ఇంకా పెట్టుకునేవి కూడా మూడైతే వచ్చాయి. లోపల మొత్తం కూడా థర్మాకోలేనండి, మనం గుచ్చుకోవచ్చు దానిలోకి. ఇప్పుడు చూపిస్తాను మీకు. సో ఇందులో ఒకటి నేను ఇప్పుడు కిచెన్లో అయితే పెడదాం అనుకుంటున్నా, మిగిలినవి రెండు కూడా హాల్లో యూజ్ చేద్దామని అనుకుంటున్నా. ఇలా అనమాట. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకు మీషోలో చూసినప్పుడు, నేచురల్గా అనిపించింది. ఇంకా అందుకనే నచ్చి ఆర్డర్ అయితే పెట్టుకున్నా. ఇంకా దీన్ని కార్నర్కి అయితే సెట్ చేశానండి. ఇలా చాలా బాగా అనిపించింది. అది పెట్టిన తర్వాత కిచెన్ ఇంకా అందంగా ఉంది, షెల్ఫ్స్ అన్నీ కూడా ఇంకా బాగా కనిపిస్తున్నాయి అనమాట. సో యాక్చువల్గా ఒరిజినల్ మనీ ప్లాంట్స్ పెడదామని అనుకున్నానండి, మళ్ళీ మెయింటెనెన్స్ కష్టం అనిపించింది. ఇంకా అందుకని ఇలా ఆర్టిఫిషియల్ అయితే తెప్పించుకున్నాను. ఇలా నాకు చాలా ఇష్టం అండి గ్రీనరీ అన్న. సో ఎక్కువ ప్లాంట్స్ తోటి డెకర్ చేస్తూ ఉంటానన్నమాట, నాకు బాగా ఇష్టం. ఇంకా మిగిలినవన్నీ కూడా లోపల క్లోజ్ చేసేసి పెట్టేసుకుంటున్నా. ఇవి హాల్లో ఎక్కడైనా సెట్ చేద్దామని ఐడియా అయితే ఉందన్నమాట. సో దానికోసం యూజ్ చేస్తా. ఆ తర్వాత ఇది కూడానండి హ్యాంగింగ్ ప్లాంట్ అనమాట. ఇది కార్నర్కి పెట్టుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. యాక్చువల్గా ఇంతకు ముందు బెడ్రూమ్లో పెట్టాను. సో తర్వాత ప్లేస్ మారిస్తే బెటర్ ఏమో, ఒకే ప్లేస్లో ఉండి ఉండి బోర్ కదా అని అనిపించింది. ఇంకా అందుకనే దీన్ని కిచెన్లోకి అయితే తీసుకొచ్చాను. దీనికి బ్లూ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయన్నమాట. బాగా అనిపించింది నాకు. ఇలా విండోకి అయితే హ్యాంగ్ చేద్దామని అనుకుంటున్నా పైన వైపు. బాగా అనిపించింది అది కూడా పెట్టిన తర్వాత. ఇంకొంచెం గ్రీనరీ యాడ్ అయింది కదా, కిచెన్ ఇంకా బ్యూటిఫుల్గా అయితే అనిపించింది నాకు. ఇంకా ఇలా పైన కూడా మనం తగిలించి పెట్టేయచ్చు. ఫస్ట్ అయితే అలాగే తగిలించి వదిలేసాను, కానీ అలా ఉండదనిపించింది. ఇంకొంచెం పైకే వేలాడితే బాగుంటుందని అనిపించింది. ఇంకా నేను ఏం చేశానంటే మన దగ్గర వాల్ హుక్స్ ఉంటాయి కదండి, హుక్ అయితే తీసుకున్నాను. ఇంకా హుక్ ఏంటంటే టైల్స్ మీద బాగా అతుక్కుంటుంది. ఇక్కడ విండోకి వుడ్ ఉంటుంది కదా, అక్కడ సరిగా అతుక్కుంటుందో లేదా అని డౌట్ డౌట్గా ఉండే. అయితే ఒకసారి ట్రై చేద్దామనేసి హుక్స్ అయితే తీసుకొచ్చా. సో బ్యాక్ సైడ్ ఒక పేపర్లా ఉంటుంది కదా, అది తీసేసాను. తీసేసి ఇంకా అతకబెడుతున్నా హుక్ అయితే. ఇంకొంచెం పైకి హ్యాంగ్ చేద్దామనండి, లేదంటే అలా బాగానే ఉంది, స్టాండర్డ్గా కూడా ఉండదు కదా అలా పెట్టేసి వదిలేస్తే. సో అందుకనే దానికి పెట్టి హ్యాంగ్ చేస్తే బాగుంటుంది అనేసి ఇంకా విండోకి పైన సైడ్ అయితే అతకబెట్టి దానికి ఇదైతే హ్యాంగ్ చేసుకుంటున్నాను అనమాట. అది పెట్టిన తర్వాత ఇంకా బ్యూటిఫుల్గా అనిపించింది కిచెన్ అయితే. సో కిచెన్లోకి ఇంకొంచెం గ్రీనరీ అయితే యాడ్ అయిందనమాట. మీ అందరికీ ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను, క్లీనింగ్, కుకింగ్, ఆర్గనైజింగ్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. నా పేరు శాలిని అనమాట. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ అయితే చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవుతారని అనుకుంటున్నా. సో ఫైనల్ లుక్ అయితే చూసేయండి, కిచెన్ ఎలా ఉంది ఏంటి అనేది. ఫస్ట్ టైం వీడియో కనుక చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో అయితే చూస్తారని అనుకుంటున్నా. ఇంకా లైక్ చేయడం వల్ల ఏంటంటే వీడియో ఇంకొంతమందికి రికమెండ్ కూడా అవుతుంది. సో అందుకనే ఇంకా కర్టెన్స్ అవన్నీ కూడా వేసాను కదా, హాల్ మేక్ ఓవర్ వీడియో కూడా ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేస్తారని అనుకుంటున్నా. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. సో ఫైనల్గా నా కిచెన్ లుక్ అయితే ఎలా ఉందో చూసారు కదా, నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అవుతారని, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ఇంకా Artificial plants యాడ్ చేసిన తర్వాత నా కిచెన్లోకి ఇంకా బ్యూటిఫుల్గా ఉందని అనుకుంటున్నా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. Thank you for watching friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.